జీవితంలో మనం ఏదైనా కోల్పోయినప్పుడు బాధపడుతూ కూర్చుంటామా, బాధ నుంచి బయటికి రావాలా? దాని గురించి నేను టాపిక్ చెప్తున్నాను. తర్వాత ఇంకో అందరికీ ఏంటంటే, వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది ఏంటంటే నేను చేస్తున్న వీడియోలు ఎవరి మీదో పెట్టుకొని ఎవరో ఊహించుకోకండి. నేను నన్ను జనరల్గా చెప్తున్నాను. నాకు తోచిన నాకు తోచిన ఎగ్జాంపుల్స్ చెప్తూను, నాకు తోచిన జీవితంలో వచ్చిన అనుభవాలు కొన్ని, చదివిన కొన్ని చెప్తున్నాను. కాబట్టి ఎవరు నా మీద అనుకుని నా మీదే పెట్టింది ఈవిడ వీడియో అని ఎవరు అనుకోకండి. ఎందుకు అంటే నాకు చాలా తెలిసే కబుర్ న్యూస్ తెలిసింది కాబట్టి నేను చెప్తున్నాను. అందరికీ రిక్వెస్ట్ చేస్తుంది అంటే ఎవరి మీద పెట్టి కాదు ఈ వీడియో, ఏ వీడియో కూడా, ఈ వీడియో కాదు ఏ వీడియో కూడాను నా సొంతంగాను నేను వెతుక్కొని చదువుకొని తర్వాత కొన్ని కొన్ని జరిగిన అనుభవాలు మాత్రమే చెప్తున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని క్రిటిసైజ్ చేసి కానీ కాదు. ఓకేనా? చలో వీడియోలోకి మొత్తం చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నచ్చింది అనుకోండి ఓ లైక్, ఓ షేరు, ఓ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, మనం జీవితంలో ఏదో ఒకటి కోల్పోతూ ఉంటాం. ఆరోగ్యం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, చదువుకోలేకపోవచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఆడవాళ్ళకి మగవాళ్ళకైనా విడాకు లేకపోతే సంసారాలు కోల్పోవచ్చు. ఇలా ఎన్నో జరుగుతుంటాయి, ఎన్నో ఏదో ఒకటి కోల్పోతుంటాం. అయితే కోల్పోయినందువల్ల నష్టం ఉందా లాభం ఉందా అంటే, కోల్పోతే నష్టమే అనుకుంటాం కదా. ఏది పోయినా జీవితంలో చేతికి వచ్చింది మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది అనుకోండి, మంచి మంచితనం, మంచి వస్తువు, మంచి పని, మంచి ఏదైనా మంచి, చాలా బాధ అనిపిస్తుందా లేదా? ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. అయితే అలా బాధపడుతూ కూర్చుంటామా? బాధపడుతూ కూర్చుంటే ఆ పోయింది మళ్ళీ మనకు వస్తుందా? ఎప్పుడు కూడా అలా బాధపడుతూ కూర్చున్నందువల్ల ప్రయత్నం ఏమీ లాభం లేదు. మళ్ళా మన ప్రయత్నం మనం చేసుకొని మనం వెనక అది ఏదైతే కోల్పోయో అది వెనక్కి తెచ్చుకుందుకి మన ప్రయత్నం చెయ్యాలి. అయితే అప్పుడు ఏం చెయ్యాలి అన్నది వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైనా ఏదైనా జీవితం కోల్పోతే అక్కడితో జీవితం ఆగిపోతుందా? మన సొంత మనుషుల్ని పోగొట్టుకుంటాం ఒక్కోసారి, అర్ధాయుష్ ఉన్న వాళ్ళు, లేదంటే ఏదైనా కొంతమంది మనుషులు ప్రాణాలు పోతాయి. మనకు ప్రియ మనకి ఇష్టమైన మనుషులు ప్రాణాలు పోయినప్పుడు అప్పుడు చాలా బాధపడతాం. ఎన్నాళ్ళు కొన్నాళ్ళు బాధపడిన తర్వాత మరుపు అనేది మనం దేవుడిచ్చిన వరం అనుకోండి. ఇన్ కేస్ కొంతమంది ఎక్కువ రోజులు బాధపడతారు. మా బాధపడిన వల్ల లాభం ఉండదు. ఎందుకంటే అలా వాళ్ళ కోసం మనం బాధపడుతున్నాం, మన జీవితం ఆగిపోతుందా? ఆగదు కదా. మన జీవితం సాగించాలి కదా. వాళ్ళతో మనం వెళ్ళలేము, మన జీవితం సాగించాలి. అయితే ఏం చెయ్యాలి అన్నదే మనం తెలుసుకోవాలి. కొన్ని పాయింట్లు చెప్తాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, కోల్పోయాము అంటే అక్కడితో మన జీవితం ఆగిపోయిందని కాదు, మనకి సిగ్నల్ ఇచ్చింది, ఇంక నుంచి నీ జీవితం నువ్వు ఇలా నడుపుకోవాలి, నీకు నువ్వు మలుచుకోవాలి. ఇన్ కేస్ మనకు బాగా దగ్గర వాళ్ళు, మనసుకు ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా కోల్పోయాము, అయిపోలేదు, నీ జీవితం అయిపోలేదు, వాళ్ళ వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. నువ్వు నువ్వు నీ మనసుని మార్చుకొని, నీ మనసుని దిట్ట దిట్టం చేసుకొని నీ జీవితాన్ని ఎలా నడపాలో అలా నడుపుకో అని సిగ్నల్ ఇచ్చినట్టు అనమాట. అంటే మనం ఇండిపెండెంట్గా బతకడానికి కానీ, లేదు నలుగురిలో ఉన్నా కూడా మన బతుకు మనం చూసుకుందికి కానీ ఇది. ఎందుకంటే మళ్ళీ జీవితానికి పునఃప్రారంభం అవుతున్నది మనకన్నమాట. మనం ఏదైనా కోల్పోయామనుకోండి, కోల్పోయామని ముందు అంగీకరించాలి. మనకి మనసుకు మనం చెప్పుకోవాలి, కోల్పోయాం, అయిపోయింది, అక్కడితో ఒక వస్తువో ఒక మనిషో ఒక ఏదో ఒకటి. ఇవాళ రేపు పెట్లు మొక్కలు ఏవైనా కొంత బెంగ అనిపిస్తుంది, కానీ మన మనసుకి అయిపోయింది, అక్కడితో మనకు రుణం తీరిపోయింది, అవి వెళ్ళిపోయాయి అనేసుకొని మన మనసు మనం అంగీకరించుకొని మన మనసుకి మనం నచ్చజెప్పు. బాధ తప్పదు, కానీ ఒత్తిడి గుండెల్లో పెట్టుకోవద్దు ఎప్పుడూను. నేను కోల్పోయాను నిజమే, కానీ అదే నా జీవితం, మొత్తం జీవితం అదే కాదు అని చెప్పుకోవాలి మీకు మీరు. అలా చెప్పుకున్నారనుకోండి, మీ మొదటి మెట్టుకు మీరు అడుగేసిన వాళ్ళు అవుతారు. మీరు మీకు స్వీకరించుకొని మీరు మొదటి మెట్టుకు మీరు అడుగు వేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ జీవిత ప్రారంభం, నెక్స్ట్ జీవితం అక్కడికి అయిపోయింది ఆ చాప్టర్. ఇక్కడ జీవితం మళ్ళీ ప్రారంభం అవ్వాలంటే ఒక అడుగు ముందుకేసిన వాళ్ళు అవుతారు అలా అనుకుంటే. సెకండ్ పాయింట్, బలమైన గుర్తు పెట్టుకోండి ఎప్పుడైనా. మీరు జీవితంలో కోల్పోయింది ముఖ్యమైనదే అవ్వచ్చు, ఎవరైనా ఒక వస్తువు ముఖ్యమైన మనిషినో ముఖ్యమైన వస్తువునో ఏదో ఒకటి కోల్పోతాం, కానీ అదే జీవితం కాదు కదా. మన జీవితం అంతా ముందు ఉంది ముందు ఉంది అనుకోవాలి. ఒక కొమ్మ ఉందనుకోండి, ఒక చెట్టు ఉందనుకోండి, చెట్టు కొమ్మ విరిగిపోయింది, అంత మాత్రం చెట్టు చచ్చిపోతుందా? చచ్చిపోదు. మరో కొమ్మ మళ్ళీ చిగురించుకొని మళ్ళీ మొక్కలు కొమ్మ మొక్క పెద్దదవుతూను ఆ చెట్టు పెద్దదవుతూను మళ్ళీ కొమ్మల కొమ్మకి ఆకులు కాయలు పళ్ళు పూలు ఇస్తూ దాన్ని పైకి తెస్తుంది, తెచ్చుకుంటుంది. దానికి దాన్నే ధైర్యం చెప్పుకొని. అలాగే మన జీవితం కూడానండి అక్కడితో ముగిసిపోయింది అనుకోకుండా పక్క నుంచి ఇంకో శాఖను ఏర్పరచుకొని మన జీవితాన్ని మనం రెడీ చేసుకుంటూ ఉండాలి. అంతేగాని డల్గా కూర్చోకూడదు, బాధపడకూడదు. అది ఎలాగంటేనండి, మనం మళ్ళీ ఎలా ఏర్పరచుకుంటే మనం బలమైన గుర్తులు పెట్టుకోవాలి, సంకల్పం గట్టిగా చేసుకోవాలి. నేను ఇలా ఉంటాను, ఇలా చేస్తాను, ఆ వ్యక్తి పోయినంత మాత్రం నేను ఇలాగ అయిపోను, అలా అయిపోను, ఎన్నాళ్ళు నేను బా బాధపడాలి. ఎవరైనా చెప్పడం చాలా సులువు అని చెప్తాను కదా, ఎప్పుడైనా చేయడం చాలా ఆచరించడం కష్టం, కానీ ఆచరించాలి. బలమైన గుర్తులు పెట్టుకొని బలమైన సంకల్పం చేసుకొని, తప్పదు కదా, జీవితం ముందుకు సాగాలి కాబట్టి అవన్నీ చేసుకోవాలి. ఇదే సమయం కరెక్ట్గాను నాకు ఇన్నాళ్ళు నాకు ఎవరితోటో ఒకరితోటో అనుబంధం, వాళ్ళు సాయం చేశారు, ఇప్పుడు నాకు నేనే సాయం చేసుకోవాలి అని గట్టి నిర్ణయం తీసుకోండి. మూడోది ఏంటంటే, దేన్నైనా కోల్పోవడం జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. ఇది నేనేం కోల్పోయానో లాస్ట్లో మీకు చెప్తాను. ఇది మీరు స్కూల్లో విద్య ఎలా నేర్చుకుంటారు, జీవిత విద్య కూడా అనుకొని నేర్చుకోండి.
ఒక ప్రేమను కోల్పోయారు, ఒక ఇష్టమైన మనిషిని కోల్పోయారు. అయితే ఆ జాగాలో మనం ఇంకెవరిని, మనకి ఇష్టమైన వ్యక్తి అంటే భర్త కాదు, మిగిలిన వాళ్ళు ఎవరన్నా పోయారు, లేదా ఏదైనా అమ్మా నాన్న అన్నప్పుడు మనం ఏం చెయ్యాలి? అప్పుడు అమ్మా నాన్న కూడా మనకి ఇష్టమైన వ్యక్తులే కదా, అన్నదమ్ములు ఎవరైనా ఉన్నా ఇష్టమైన వ్యక్తులే కదా, అప్ప చెల్లెళ్ళు ఎవరు పోయినా ఇష్టమైన వ్యక్తే కదా. కాబట్టి వాటిని ఎలా పరిగణించాలో ఆలోచించాలి. అంతేగాని బెంగ పెట్టుకుని ఏడుస్తూ ఉంటే మన జీవితం అంతా ముందు ముందే ఉంటుంది. కొన్నాళ్ళు బాధపడి మన జీవితాన్ని మళ్ళీ మనం మలుపు తిప్పేందుకు ప్రయత్నం చేయాలి. ఇదేదో బలహీనత, నాకేమిటి, నాకు ఇంకెవ్వరు సపోర్ట్ లేరు, వాళ్ళు లేరు, వాళ్ళు వెళ్ళిపోయారు, నాకు లేదనుకుంటే కుదరదండి. ఎందుకంటే ఇదొక మీకు ఎదుగుదలకి ఇదొక అవకాశం అని ఎదురు చూడండి, అంతేనా? ఇదొక అవకాశం అనుకోండి. తర్వాతది మానసిక బలం పెంచుకోండి. ఫోర్త్ పాయింట్, మానసికంగా బలం పెంచుకోవాలి. మానసిక బలహీనం అయిపోయి అనుకోండి, మనకి మనము లోకువవుతాం, అవతల అందరికీ కూడా లోకువవుతాం, మనం ఏ పని చెయ్యలేము. ఇలాంటి వాళ్ళు ఏంటి, ఉదయం లేవగానే మీకు మీరు ధైర్యం చెప్పుకుంటూ ఉండాలి. నేను ఇంకా బలవంతుడిని, నేను ధైర్యంగా ఉండగలను, నా పని నేను చేసుకోగలను అని చెప్పుకుంటే రోజు ఎవరికి వాళ్ళం చెప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, ఏ పనైనా సునాయాసంగా చేయగలుగుతాం. నేను నా బాధ కంటే నేను చాలా బలవంతుడిని, నేను చేసుకోగలను అనే నమ్మకం మీ మీద మీకు ఉండాలి. అయితే ఈ మానసిక బలం ఎలా వస్తుందంటే ధ్యానం చెయ్యండి, ప్రాణాయామం చేయండి, లేదంటే నడక చెయ్యండి, యోగా చెయ్యండి, ఎక్సర్సైజులు చేయండి. వీటి వల్ల ఏంటంటే మానసికంగా బలం వస్తుంది మనకి చాలాను. అంటే మనసు ఆ బాధ నుంచి కొంచెం బయటికి అదే అవన్నీ చేస్తుంటే దాని మీద కాన్సన్ట్రేషన్ వచ్చి ఇది మర్చిపోయాం అనుకోండి, మానసికంగా బలం చేకూరుతుంది. కాబట్టి అవన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఇవన్నీ చేసినారంటే మన ఆలోచన శుభ్రం చేస్తాయి, మనకి శక్తిని బలాన్ని ఇస్తాయి. కాబట్టి ఇవన్నీ చేయడం వల్ల ఐదో పాయింట్ ఏంటంటే కొత్తగా ప్రయాణం మొదలు పెట్టండి. అంటే గతాన్ని మర్చిపోండి. మర్చిపోవడం అంటే పూర్తిగా మర్చిపోలేము ఎవరైనా ఏ గతాన్నైనాను. కొన్ని కొన్ని గుర్తుంటాయి, ఇలాంటివి తీపి గుర్తులు కొంత ఉంటాయి చూసారా, వాళ్ళ గుర్తుంటాయి. దాన్ని మనసులో గుర్తుంచుకోండి, కానీ మీ ప్రయాణాన్ని ముందుకు సాగకుండా ఆపేలాంటిది అంత గుర్తుంచుకోకలే. మీ ప్రయాణాన్ని ముందుకు సాగిస్తూ ఉండండి. ఏదైనా కొత్త పని మొదలెట్టండి, అది చిన్నదైనా సరే. మీరు ఆలోచించకండి ఇది చిన్న పని, దీంతో నేను ఏం సాధిస్తానని ఎప్పుడు అనుకో. దాన్ని అలా నడిపిస్తూ ఉండండి. ఆ చిన్న పనిని కూడా అలా నడిపిస్తూ ఉన్నాం అనుకోండి, అదే రేపు పొద్దున మీకు ఎంత అండవుతుందో. అప్పుడు మీకు ఏంటంటే అది అండవుతుంది, మీకు మీరుగాను ఆత్మ మీకు మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంపు పెంచుకున్న మనిషిలాగా తయారవుతారు. ఆత్మవిశ్వాసం, నమ్మకం మన మీద ఉంటే మనం ఏమైనా చేయగలుగుతాం కదా. అందుకని చిన్న పనైనా కూడా మొదలు పెట్టండి. మీకు ఎంత శక్తి ఉందో, ఎంత స్తోమత ఉందో, ఎంత ఓపిక ఉందో, మీ వయసు బట్టి, మీ జేబు బరువు బట్టి అన్నీ చూసుకొని ఆ పని మొదలెట్టి ముందుకు సాగండి, కానీ వెనకడుగు వేయకండి. జీవితం అంటే ఏమిటండి, పొద్దుపోతుంది, మళ్ళీ ఉదయం వస్తుంది, మళ్ళీ పొద్దుపోతుంది, మళ్ళీ ఉదయం వస్తుంది, అవునా కదా? అలాగేనండి జీవితం కూడాను. ఎవరైనా ఏదైనా కోల్పోయిన ప్రతి ఒక్కరు కూడా కొత్త ప్రయాణాన్ని మొదలు పెడితేనే మళ్ళీ ఉదయము రాత్రి, ఉదయము రాత్రి లాగా కష్టము సుఖము, కష్టము సుఖము జీవితంలో అన్నీ. మీరు కూడా ఎవరైనా కోల్పోయారు, ఎవరినైనా కోల్పోయారు, ఏమైనా కోల్పోయారు అంటే తప్పకుండాను ఈ ముందు ఈ సాధనలు చేశారనుకోండి, మళ్ళీ మీ దా మీరు మా కొత్త జీవితాన్ని ప్రారంభించిన వాళ్ళు అవుతారు. మీ జీవితాన్ని మీరు చక్కగా మీ మీద నమ్మకం విశ్వాసం పెట్టుకొని కొత్త చిన్న చిన్న పనులు చేస్తూ కొత్త జీవితాన్ని మా వెతుక్కుంటూ వెళ్ళారనుకోండి, జీవితం ఎంతో సాఫీగా హాయిగా ఉంటుంది. చూసారండి, జీవితంలోని ఏదో ఒకటి కోల్పోతాం, ఎవరో ఒకటి కోల్పోతారు. నేను చెప్పాను కదా ముందు మొదట్లో ఫస్ట్ చెప్పాను, మధ్యలో కూడా చెప్పాను. నా జీవితంలో నేను అత్యంత విలువైంది ఏంటి పోగొట్టుకున్నాను అంటే, కానీ ఈ రోజు దాకా నేను చాలా ఏ చిన్న పని వచ్చినా చిన్న ఫంక్షన్ అయినా వాడు లేని లోటు నాకు కనిపిస్తుంది, మా తమ్ముడు లేని లోటు. కానీ అలాగే నేను బెంగ పెట్టు బెంగ పెట్టుకున్నాను ఆరు నెలలు సంవత్సరం ఎన్నాళ్ళు నేను బెంగ పెట్టుకుంటాను, పెట్టుకున్నాం. కానీ నా పని నేను మళ్ళీ జీవితంలో మళ్ళీ అన్నీ మొదలు పెట్టుకుంటూ మొదలు పెట్టుకుంటూ నా రొటీన్లో పడుతున్నాను. కానీ అలాగని పూర్తిగా మర్చిపోయినా మర్చిపోలేదు, ఆ మనసులోని ఆ మెలి ఉండిపోతుంది. ఏ పని చేస్తున్నా అంటే అంత రైట్ హ్యాండ్గా నిలబడి చేసేవాడు, అన్నీ చెందేవాడు. వాడు సపోర్ట్ చేయకపోవడం అంటూ లేదండి. మా అన్న వదిన ఉన్నారు, చేస్తున్నారు. కానీ మాకన్నా చిన్నవాడు వెళ్ళిపోయాడన్న బాధ మాకు ఎప్పుడు ఉంటుంది. అలాగని మేము ఎవరం జీవితంలో ఏమీ వదిలేసుకోలేదు, అన్నీ ముందుకు సాగుతున్నాం. కానీ తప్పదు, సాగదీసుకోవాలి. ఇవేమి చే నేను చేసే ప్రయత్నాలన్నీ ఇవేనండి. అవన్నీ వాడిని మర్చిపోయి ముందుకెళ్ళే ప్రయత్నాలు ఇవే. కాబట్టి మీరు కూడా ఏమన్నా ఇలాగ ఉంటే ఇలాంటి ప్రయత్నాలు చెయ్యండి. ఎవరన్నా దగ్గర వాళ్ళు పోయినా, లేదు దగ్గర వస్తువు పోయినా, కొంతమంది ఆస్తులు పోతాయి, కొంతమందికి ఆరోగ్యం పోతుంది, ఇలాంటివన్నీ జరుగుతాయి కదా. అలాంటివన్నీ జరిగినప్పుడు ఇలా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన వాళ్ళందరూ కూడా లైక్ షేర్ చేయండి. అందరూ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి ప్రశ్న. నిన్న ప్రశ్న అడిగాను కదా, కత్తి లేకుండా కోయగలిగేది ఏమిటి అని. గాలి. నిన్నటి జవాబు గాలి. ఇవాళ ప్రశ్న ఏంటంటే, గుడిలో ఉండని స్వామి ఎవరు? జాగ్రత్తగా ఆలోచించండి. గుడిలో ఉండని స్వామి, దాని ముందు కొన్ని అక్షరాలు పెట్టాలి స్వామి ముందు, అప్పుడు ఆన్సర్ వస్తుంది. చిన్న క్లూ ఇచ్చాను. ఇది ఎవరో జవాబు పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.